ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథం 12వ అధ్యాయం 13, 14, 15 వచనాలను మనం చదువుకుందాం. అతని తరువాత పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను ఇశ్రాయేలీయులకు అధిపతి ఆయను. అతనికి 40 మంది కుమారులను 30 మంది మనుమలను ఉండిరి. వారు 70 గాడిద పిల్లలనెక్కి తిరుగువారు. అతడు 8 ఏండ్లు ఇశ్రాయేలీయులకు అధిపతిగా ఉండెను. పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను చనిపోయి ఎఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతి పెట్టబడెను. ప్రార్థన. కృపగల మా దేవ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ పాద సన్నిధికి చేరి వస్తున్నాం. మీ వాక్కు చదువుకొని ఉండగా మీరే మాతో మాట్లాడుదురని, అనేకులకు మేలు కలిగించుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీలో ఆది కాండము మొదటి అధ్యాయము నుండి న్యాయాధిపతులు 12వ అధ్యాయం వరకు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. 12వ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం, శీర్షిక యెఫ్తా ఎఫ్రాయిమీయుల మధ్య సంఘర్షణ. సో ఈ 12వ అధ్యాయమును 4 భాగాలుగా విభజన చేశాం. మొదటి 7 వచనాలు యెఫ్తా ఎఫ్రాయిమీయులు, రెండవది 8 నుండి 10 వచనాలు ఇస్బాన్ అనే న్యాయాధిపతి, 11, 12 వచనాలు ఏలోను అనే న్యాయాధిపతి, 13, 15 వచనాలు నాలుగవది అబ్దోను అనే న్యాయాధిపతి. ప్రియులరా, అబ్దోను అనే ఈ పేరుకు హెబ్రీ భాషలో సేవకుడు అని అర్థం, లేదా సేవ చేయువాడు, సేవ చేయువాడు.
అంటే యెహోవాకు సేవ చేయువాడు, యెహోవాకు సేవ చేయువాడు, యెహోవాకు దాసుడు. దైవ గ్రంథమైన బైబిల్లో యెహోవా దాసుడు అని మోషేను గురించి వ్రాయబడి ఉన్నది. యెహోవా దాసుడు అని యెహోషువాను గురించి వ్రాయబడి ఉన్నది. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 29వ వచనములో, ఈ సంగతులు జరిగిన తరువాత నూను కుమారుడును యెహోవా దాసుడైన యెహోషువ 110 సంవత్సరముల వయస్సు గలవాడై మృతి పొందాను. అంటే ఆయనను సేవించువారు, ఆయన యజమానుడు, మేము ఆయనకు దాసులం. ఆయన ప్రభుత్వము చేయువాడు, మేము ఆయన ప్రభుత్వములో ఆయనకు సేవ చేయువారం. ఎలా? దేవుని గొప్ప కార్యములను తలపోసి ఆయన ఎడల భయభక్తులు కలిగి పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట సేవ. ప్రియులారా, ఆదాము కుమారుడే, కానీ దేవుడు యజమానుడుగా ఉండాలి. కానీ ఏమైపోయాడు ఆదాము? అపవాదికి దాసుడయ్యాడు. ఆదాము మాత్రమే కాదు, సర్వమానవాళి. దైవ గ్రంథంలో రాయబడి ఉన్నది, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. అయితే ప్రియులరా, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మన జీవితములను ఆయన మార్చినవాడు. కారణం ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన దేవుడు, దేవునితో సమానుడు, దేవుని స్వరూపము గలవాడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వారు నిత్యుడు, నిత్యుడైన తండ్రి, నిత్యుడైన దేవుడు, నిత్యుడైన పరిశుద్ధాత్మ దేవుడు, నిత్యుడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాల ప్రకారం ఆయన మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, దాసుడయ్యాడు ఆయన. యేసుక్రీస్తు తనను తాను దాసుడుగా చేసుకొని మనలను రక్షణను అందించినవాడు, మనకు రక్షణ దయచేసిన వాడు. ఈనాడు విశ్వాసులమైన మనం పొందిన మేలులేమిటి? యేసుక్రీస్తులో మనము రాజకుమారులము, రాజకుమారులమైన ఆయనతో పాటు సేవకులముగా ఉండుట మహిమ. ఆయనతో పాటు సేవకులుగా ఉండుట మనకది మహిమ.
మత్తయి సువార్త అధ్యాయం 20 వచనం 28లో మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చాడని రాయబడిందండి? మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు. మరి ఎందుకు వచ్చాడు ఆయన? పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. యేసుక్రీస్తు ప్రభువారు సేవకుడై, దాసుడై నిన్ను నన్ను రాజకుమారులనుగా చేశాడు. రాజకుమారుడు, రాజకుమార్తెవే, కానీ మనము దాసులం, దాసులము కావాలి, ఆయనకు దాసులము కావాలి. తర్వాత చూడండి, ఇక్కడే మనము గమనిస్తూ ఉండగా రెండవది అబ్దోను సంతానము. అబ్దోను సంతానం, గర్భఫలం. 40 మంది కుమారులు, 30 మంది మనుమలు, 70 మంది ఆయన సంతానం కదా. ఇది విస్తారమైన ఆశీర్వాదం. విస్తారమైన ఆశీర్వాదం కాకుండా మరొక చిన్న మాట ఉంది. ఇది పరంపర ఆశీర్వాదం, తరము వెంబడి తరము యొక్క ఆశీర్వాదం, కుమారుల కుమారులను చూచే ఆశీర్వాదం, కుమారుల సంతానమును చూచే ఆశీర్వాదం. దేవుడు దీవించాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 4వ వచనం ప్రకారం అన్నాడు ఇశ్రాయేలీయులకు, మీరు నా మాట విని వీటి చొప్పున చేసిన ఎడల ఈ ఆశీర్వాదములన్నీ మీ మీదికి వచ్చును అన్నాడు. మీరు నా మాట విని వీటి చొప్పున చెయ్యని ఎడల ఈ శాపములన్నీ మీ మీదికి వచ్చును అన్నాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. రెండు ఉన్నాయి. మాట విని వాటి చొప్పున చేసిన ఎడల, చేయని ఎడల. 28వ అధ్యాయం 4లో నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును కదా. కుమారుల కుమారులను చూచెదవు అన్నాడు. నిజమే, వీటి నా మాట శ్రద్ధగా విని వీటి చొప్పున చేయు ప్రతివాడు. ఎవరు చేశారు? ఆదాము చేశాడా? అబ్రాహాము చేశాడా? ఇశ్రాయేలులు చేశారా? సరే, నీవు చేశావా? నేను చేశానా? మనమందరూ ఓడిపోయిన వారం, మనము చెయ్యని వారం, మనము చెయ్యలేకపోయాం. అందుకే శాపములన్నీ మన మీదికి వచ్చాయి.
వీటిని ఎవరు తీసివేశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన సిలువలో ఆయన మరణించుట ద్వారా, ఆ పుణ్యకార్యమును ఆయన జరిగించుట ద్వారా ఏమైందండి? ఏమైంది? ఏమైంది? ఆయన ఈ కార్యమును జరిగించుట ద్వారా మన శాపమును తన పైన వేసుకున్నాడు. ఆశీర్వాద పరంపర ఆయన మనకు అనుగ్రహించాడు. లేఖనం ఇలా చెబుతూ ఉంది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనాలు. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై, శాపగ్రాహి అయి మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. మీరు నా మాట విని వీటి చొప్పున చేయని ఎడల ఈ శాపములన్నీ మీ మీదికి వచ్చు. నిజమే, మనమందరూ శాపములో ఉన్నవారం. అయితే ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు నీకు బదులుగా, నాకు బదులుగా సిలువలో మన శాపాన్ని మోసుకున్నాడో ఆయన ఆశీర్వాద పరంపర మన మీదికి దిగి వచ్చింది ప్రియులారా. కదా, విశ్వాస జీవితం ఫలభరితముగా ఉండాలి అని, పరంపర ఆశీర్వాదముతో నింపాలని, సమృద్ధి అయిన దీవెన అనుగ్రహించాలి. ఆత్మను గూర్చిన వాగ్దానం, అబ్రహాము యొక్క ఆశీర్వచనం అన్యజనులమైన మనకు కలగాలని. కదా గలతీ పత్రిక 5:22-23. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. కదా, ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. యేసు క్రీస్తులో నీ జీవితం ఫలభరితం, నీ జీవితము ఫలవంతమైన సంతానం. అది పిల్లలు మాత్రమే కాదు, నీ చేతి పనిని ఆయన ఆశీర్వదించువాడు, నీ పరిచర్యను ఆయన ఆశీర్వదించువాడు, నీ సాక్ష్యమును ఆశీర్వదించువాడు, నీ కుటుంబమును ఆశీర్వదించువాడు. ఆయన శాపాన్ని భరించాడు. నీకు ఆశీర్వాద పరంపర, ఆశీర్వాద వర్షం, ఆశీర్వాద ప్రవాహము ఆ యేసు క్రీస్తులో నుండి. రెండవది, ఈ సంతానము యొక్క వాహనము.
ఈ అబ్దోను అతని సంతానము యొక్క వాహనము, వారు 70 గాడిద పిల్లలనెక్కి తిరుగువారు అన్నాడు. పాత నిబంధన కాలములో గాడిద మీద ఎక్కుట సమాధానమునకు సూచన. గాడిద మీద ఎక్కుట సమాధానమునకు సూచన. చూడండి, దైవ గ్రంథములో రాజులు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము మనము గమనించినప్పుడు అక్కడ ఇద్దరు కుమారులు కనబడతారు మనకు. దావీదు కుమారులలో హగ్గీతు కుమారుడైన అదోనియా, అంటే దావీదుకు హగ్గీతు అనే ఆమెకు పుట్టిన కుమారుడు అదోనియా. దావీదుకు బెత్షెబాకు పుట్టిన మరో కుమారుడు సొలొమోను. ఈ అదోనియా తనకు గుర్రములను ఏర్పరచుకుని, గుర్రం, ఆ గుర్రం మీద నేనే రాజును నేనే రాజును అని గర్వం, గుర్రం మీద ఎక్కుట గర్వమును చూపించేది. సొలొమోను గాడిద మీద ఎక్కి ఆయన యెరూషలేములోనికి వచ్చాడు. సమాధానం, సమాధానం. అసలు ఆదికాండం 49వ అధ్యాయములో యూదాను గూర్చి యాకోబు మాట్లాడుతూ 49వ అధ్యాయం 11 వచనం, ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి అన్నాడు. మాత్రమే కాదు, న్యాయాధిపతుల గ్రంథము 5:10లో తెల్ల గాడిదలనెక్కువారలారా అన్నాడు కదా. ఆనాడు గాడిద పైన ప్రయాణం చేసేవారు, గుర్రం. అది ఆ ఇజ్రాయేలు భూభాగం అంతా కొండలు లోయలు గల భూభాగం. ఈ గుర్రం వేగంగా పరిగెత్తితే ఎవరిని కింద పడవేస్తుందో తెలియదు. కానీ గాడిద అది నెమ్మదిగా ఎంత బరువైనా మోస్తూ పర్వతముల పైకి అది ఎక్కి వెళ్ళేటువంటిది. గాడిద మీద ఎక్కుట సమాధానం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకములో ఉండగా ఆయన యెరూషలేములోనికి ఆయన ఎలా ప్రవేశించాడు? గాడిద మీద కూర్చుండి. సమాధాన రాజు రావడానికి సూచన అది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనములో, ఇదిగో ఈ రాజు, నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఆయన ద్వారా సమాధానం. సమాధానము లేని లోకములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధానం ఇచ్చువాడు. హృదయములో సమాధానం, నీ కుటుంబములో సమాధానం ఇచ్చువాడు, నీ జీవితములో సమాధానం ఇచ్చువాడు. సమాధానము లేక సతమతమవుతున్నావా? యేసుక్రీస్తు ద్వారానే. కారణం ఏంటి? ఎందుకు ఆయన ద్వారానే? యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనములో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఎస్, ఆయన శిలువపై మన సమాధానార్థమైన శిక్ష ఆయన భరించి మనకు సమాధానమును అనుగ్రహించాడు. ఆయన అన్నాడు, ఈనాడు యేసు ప్రభువు నమ్మిన విశ్వాసులమైన మనకు ఎలాంటి సమాధానం ఇస్తాడు ఆయన? ఎలాంటి సమాధానం అది? ఎలాంటి సమాధానం? యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనములో నేను, లేదా 27వ వచనములో నేను మీకు సమాధానమునిచ్చుచున్నాను అన్నాడు. 27 అని. అది లోకమిచ్చునట్టు కాదు, నా సమాధానమును మీకు అనుగ్రహించుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గాడిదపై రాజుగా స్వారీ చేసినట్టు నీవు కూడా తొందరపడవద్దు, ఆతురపడవద్దు. ఆయన కృపలో విశ్రాంతిని పొంది నెమ్మదిగా ఉండు. ఎవని మనస్సు ఆయన మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అన్నాడు. నిజమే, లోకములో పరిస్థితులు గలిబిలిగా ఉన్నాయి, మన జీవితములో గలిబిలి ఉందా? అయితే కృప ద్వారానే నెమ్మది, నిమ్మలం, సమాధానం అంటే యేసుక్రీస్తు ద్వారానే. తర్వాత చూడండి, నాలుగవది, అబ్దోను సమాధి చేయబడిన స్థలము. ఎక్కడ సమాధి చేయబడ్డాడు ఆయన? పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడుగా అబ్దోను చనిపోయి ఎఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతి పెట్టబడెను. ఈయన పిరాతోను అనే ఒక స్థలం, అది అమాలేకీయుల పర్వత ప్రాంతం. అమాలేకీయుల పర్వత ప్రాంతములో ఈయన సమాధి ఏంటి అంటే అది ఎఫ్రాయిమీయుల దేశం. ఒకప్పుడు అది అమాలేకీయుల పర్వత ప్రాంతము. ఈ పిరాతోను ఎఫ్రాయిమీయులు దానిని స్వాధీనము చేసుకొని ఉన్నారు. అమాలేకు దేవుని శత్రువు.
దేవుని శత్రువులను జయించి శత్రువు యొక్క స్వాస్థ్యమును, పర్వతమును వీరు తాము స్వాధీనము చేసుకున్నటువంటి భూభాగము అది. అమాలేకు ఇశ్రాయేలు పైన దాడి చేయడానికి వచ్చినవాడు మనం ఎరుగుదాం కదా. ఎక్కడ? నిర్గమకాండం 17వ అధ్యాయం కదా. వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. 14, 15వ అధ్యాయములో కీర్తన పాడారు. మారా చేదైన జలం మధురముగా దేవుడు మార్చగా నీటిని త్రాగి సేద తీర్చుకుంటూ ఉండగా అమాలేకీయులు అకస్మాత్తుగా దాడి చేశారు, శత్రువు దాడి. అయితే దేవుడు శత్రువు మీద జయమును ఆయన అనుగ్రహించినవాడు. నిర్గమకాండం 17వ అధ్యాయం 12 నుండి 14వ వచనం వరకు మనము గమనిస్తే, ఈనాడు శత్రువు వాని ఆయుధం, వాని ప్రాంతం ఈ లోకమే, వాని ఆయుధం మరణమే. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో శత్రువు యొక్క స్థలమును ఆయన ఛేదించాడు, తలను చితకద్రొక్కాడు, మరణమును ఓడించాడు. మరణమును ఓడించినవాడు. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 50 నుండి 57 వరకు చదివితే, విజయమందు మరణము మృంగివేయబడి ఉన్నది. యేసుక్రీస్తు పునరుత్థానమందు మరణము మృంగివేయబడి ఉన్నది. మరణాన్ని మృంగివేశాడు. మరణము అందరినీ మృంగింది. అయితే యేసు ప్రభువారు మరణమును మృంగినవాడు, మరణమును ఓడించినవాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు జయము, మరణం మీద జయము, సమాధి మీద జయము, పాతాళం మీద జయము యేసుక్రీస్తు ద్వారా. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 57లో ఏముంది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. కదా, ఆయన ఓడించాడు, మరణమును ఓడించిన వాడు. ఈనాడు విశ్వాసులమైన మన జీవితాల్లో ఏదైనా సంభవించవచ్చు. ఏదైనా అని అంటే కరువైన, మరణమైన, ఆకలైన, దప్పులైన. అయితే యేసుక్రీస్తు ప్రేమ నుండి వీటన్నిటి నుండి ఎడబాపనేరవు. రోమాపత్రిక 8వ అధ్యాయం 35లో శ్రమ అయినను, బాధ అయినను, హింసనైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను యేసుక్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపున, ఎడబాపు వాడెవడు?
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయమును పొందుచున్నాము అన్నాడు. క్రీస్తు నిన్ను విజేతగా చేశాడు, ఆల్రెడీ అయిపోయింది. శత్రువు భూమిలో నీకు సమాధానమును అనుగ్రహించాడు, నీకు విశ్రాంతిని అనుగ్రహించాడు. ప్రియులారా, ఈనాడు మనము యేసు క్రీస్తు దాసులుగా ఆయన రాజ్యాన్ని మనకు అనుగ్రహించాడు. శిలువపై తాను శాపాన్ని స్వీకరించి యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో ఆశీర్వాదమును అనుగ్రహించాడు. ఆయన శిలువలో సమాధానార్థమైన శిక్షను ఆయన భరించి సమాధానమును మనకు అనుగ్రహించాడు. శత్రు భూభాగమును చిన్నాభిన్నము చేసి శత్రు రాజ్యమంతటిని మనకు అనుగ్రహించాడు, అధిపతులనుగా చేశాడు. ఇంత గొప్ప కృపను అనుగ్రహించి ఉండగా మన జీవితాల్లో మరెక్కువగా ప్రభువును సేవించుటకు, ప్రభువు సేవలో సాగి వెళ్ళుటకు, మనలను మనము దేవునికి అప్పగించుకొనుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, విన్న వారందరినీ దీవించండి. వారి జీవితాల్లో ఏది అవసరమో ఆశీర్వాదమును మీరు అనుగ్రహించుదురని, ఆరోగ్యమును దయచేయుదురని, మీరే దీవెన దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.